లేత చిక్కుడుగాయల కన్నా ముదురు చిక్కుడుగాయలు అంటే గింజబట్టిన చిక్కుడుగాయలు చిక్కుడుగాయ ఫ్రైకి బాగుంటాయండి. ఆ చిక్కుడుగాయల్ని శుభ్రం చేసుకొని ఇలా రెండుగా విడగొట్టుకొని నీళ్లు పోసుకొని ఉడకబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడైన తర్వాత తాలింపు గింజలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, వాటితో పాటు ఉడకబెట్టుకున్న చిక్కుడుగాయలు కొంచెం ఉప్పు వేసి వాటిని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అది కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఇప్పుడు రుచికి సరిపడా కారం వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా వేసాం కాబట్టి కారం చూసి వేసుకొని కారం వేసుకున్నాక కూడా ఇంకొంతసేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఇంకొంతసేపు ఫ్రై అయిన తర్వాత కొంచెం గరం మసాలా వేసుకొని లాస్ట్లో కరివేపాకు కానీ కొత్తిమీర కూడా వేసుకొని ఇంకొంతసేపు ఫ్రై చేసుకుంటే చిక్కుడుకాయ ఫ్రై రెడీ అండి. నేను ఇక్కడ కరివేపాకు వేసి ఫ్రై చేశాను, అంతే.